Hi yes friends, this is Rajalakshmi, faculty of methodology, especially biological science methods and try methods. So ఈ ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మెథడాలజీకి సంబంధించినటువంటి వీడియోస్ అవైలబుల్గా ఉంటాయి. సో బయలాజికల్ సైన్స్ స్టూడెంట్స్ ఎవరైనా ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మీరు సబ్స్క్రిప్షన్ తీసుకోవడంతో పాటుగా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో యాప్ యొక్క లింక్ ఇవ్వబడింది. మెథడాలజీ కార్నర్ అనేటువంటి యాప్ అది. సో యాప్ని మీరు ఓపెన్ చేస్తే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి సపరేట్గా methodology, biological science school assistant methodology కోర్సులు అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ప్రాక్టీస్ టెస్టులు కూడా అవైలబుల్గా ఉన్నాయి. తెలంగాణ స్టూడెంట్స్కి ఎస్పెషల్లీ ఇంగ్లీష్ మీడియం కోర్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. తెలుగు మీడియం స్టూడెంట్స్కి ఆఫర్ ప్రైస్లో కోర్స్ ఉంది. కాబట్టి మీ రిక్వైర్మెంట్ని బట్టి ఒకసారి యాప్ చెక్ చేయండి. మీరు ప్లే స్టోర్ నుంచి కూడా మెథడాలజీ కార్నర్ అనేటువంటి యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకొని దానిలో ఉన్నటువంటి కోర్సును చెక్ చేసి మీ రిక్వైర్మెంట్ ప్రకారం మీరు తీసుకోవచ్చు. సో గత కొద్ది రోజులుగా మనం స్కూల్ అసిస్టెంట్ బయలాజికల్ సైన్స్ సంబంధించినటువంటి సూక్ష్మజీవ ప్రపంచము లేదా మైక్రోబియల్ వరల్డ్ అనేటువంటి యూనిట్ని డిస్కస్ చేస్తున్నాం. దానిలో బ్యాక్టీరియంకి సంబంధించి కొన్ని వీడియోస్ మనం కంప్లీట్ చేసాము. ఈ రోజు వీడియోలో బ్యాక్టీరియాలో ప్రత్యుత్పత్తి, రీప్రొడక్షన్ ఇన్ బ్యాక్టీరియా అంటాము. సో బ్యాక్టీరియా అనేది ప్రాథమిక జీవి, ఏకకణ జీవి. సో బాగా అభివృద్ధి చెందిన జీవుల్లో జరిగేటువంటి ప్రత్యుత్పత్తి దీనిలో జరగదనమాట. సో సాధారణంగా చూస్తే ప్రత్యుత్పత్తి అనేది బ్యాక్టీరియాలో అలైంగిక విధానంలో జరుగుతుంది. అంటే అలైంగిక ప్రత్యుత్పత్తి అంటే స్త్రీ పురుష జీవులు అవసరం లేకోకుండా జరిగేటువంటి ప్రత్యుత్పత్తి. సో ఇది ద్విధా విచ్ఛిత్తి అనేటువంటి పేరుతో ఉంటుంది, బైనరీ ఫిషన్ అంటాము. మనకి 8th class text బుక్లో మనకు అమీబాలో ద్విధా విచ్ఛిత్తి ఇచ్చాడు. సో అదొకసారి మీరు చూసుకొని చదివినా బాగానే ఉంటుంది. ద్విధా విచ్ఛిత్తి ప్రాసెస్ పెద్ద కష్టంగా ఏమి ఉండదు. ఒక కణము రెండుగా విభజించబడటము, జన్యు పదార్థము జీవ పదార్థము విడిపోయి తల్లి కణము రెండు ముక్కలై రెండు కణాలు. సో ఈ ప్రతి కణము కూడా రెండు రెండుగా విభజించబడుతుంది కాబట్టి పర్టికులర్గా దాన్ని బైనరీ ఫిజన్ లేదా ద్విధా విచ్ఛిత్తి అనే పేరు వచ్చింది. అయితే ఇక్కడ మీరు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఈ ద్విధా విచ్ఛిత్తి అనేది వెంట వెంటనే జరుగుతూ ఉంటుంది. ఒక ద్విధా విచ్ఛిత్తికి ఇంకో ద్విధా విచ్ఛిత్తికి, అంటే ఒక కణం రెండుగా ముక్కలైన తర్వాత మళ్ళా ఆ రెండు కణాలు ఒక్కొక్క కణము మళ్ళీ ఇంకొకసారి రెండు రెండు కణాలుగా విభజించబడటానికి, అంటే ఒక ద్విధా విచ్ఛిత్తికి మరొక ద్విధా విచ్ఛిత్తికి మధ్యలో విరామ సమయము అంటే ఎంత టైం లోపల రెండు సార్లు విభజన జరుగుతుంది అనేది మీరు గమనిస్తే ఇక్కడ ఒక పాయింట్ ఇచ్చాడు చూడండి. బ్యాక్టీరియా కణంలో వెనువెంటనే జరిగే ద్విధా విచ్ఛిత్తుల మధ్య వచ్చేటువంటి విరామ కాలాన్ని ఆ గ్యాప్ని రెండు ద్విధా విచ్ఛిత్తుల మధ్య ఉండేటువంటి విరామ కాలము లేదా గ్యాప్ని మనము ఉత్పాదన కాలము లేదా రెట్టింపు అయ్యే కాలం అంటారు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. సో ఉత్పాదన కాలము లేదా రెట్టింపు అయ్యే కాలం, డబుల్ అవుతుంది కాబట్టి రెట్టింపు అయ్యే కాలం. సో దీనికి ఎంత సమయం తీసుకుంటుంది? కొన్ని బ్యాక్టీరియాలో 20 నిమిషాల కంటే తక్కువ సమయమే తీసుకుంటుంది. సో మనం యావరేజ్గా చూస్తే 20 మినిట్స్. ప్రీవియస్ వీడియోలో కూడా ఇది మీకు డిస్కస్ చేశాను. చాలా తక్కువ సమయంలోనే బ్యాక్టీరియా కణాలు రెట్టింపు అవుతాయి ద్విధా విచ్ఛిత్తి ద్వారా. అందువల్ల మనము ఈకోలి అనేటువంటి బ్యాక్టీరియాని, ఎచెరిషియా కోలి అనే బ్యాక్టీరియాని జెనెటిక్ ఇంజనీరింగ్ లేదా బయోటెక్నాలజీలో బాగా ఉపయోగిస్తున్నారని మనం ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేసాం. సో బ్యాక్టీరియాలో అలైంగిక ప్రత్యుత్పత్తి అంటే ద్విధా విచ్ఛిత్తి. రెండు ద్విధా విచ్ఛిత్తుల మధ్య ఉండేటువంటి విరామ కాలము లేదా సమయము అంటే దాన్ని ఉత్పాదక కాలం అంటారు. 20 నిమిషాల కంటే తక్కువ ఉంటుంది కొన్ని బ్యాక్టీరియాలు. అందువల్ల ఇది మనకు జెనెటిక్ ఇంజనీరింగ్లో కూడా ఉపయోగపడుతుంది. ఇక మనకు లైంగిక ప్రత్యుత్పత్తి ఒకసారి చూస్తే బాగా అభివృద్ధి చెందిన జీవుల్లో ఉండేటువంటి లైంగిక ప్రత్యుత్పత్తి ఇందులో ఉండదు. ఇది ప్రాథమిక జీవులు కాబట్టి లైంగిక ప్రత్యుత్పత్తి అంటే జనరల్గా మనకు జన్యు మార్పిడి జరుగుతుంది. అంటే జన్యు మార్పిడి అంటే ఇక్కడ అర్థం ఏంటంటే జెనెటిక్ మెటీరియల్, జన్యు వినిమయం జరుగుతుంది, జన్యు పదార్థం వినిమయం అంటాం అనమాట. దాన్ని జన్యు పునఃసంయోజనం అని కూడా అనొచ్చు. జన్యు పునఃసంయోజనం లేదా జన్యు పదార్థ వినిమయం అంటే పరస్పర జన్యు పదార్థం మార్పిడి జరుగుతుంది. ఇది మూడు పద్ధతుల్లో జరుగుతుంది. ఇక్కడ నేను మూడు కాలమ్స్గా రాశాను. మీరు నోట్స్ రాసుకునేటప్పుడు కూడా ఇట్లా కాలమ్స్ లాగా రాసుకుంటే మీకు క్లారిటీ ఉంటుందన్నమాట. సో మొట్టమొదటిది సంయుగ్మము, తర్వాత జన్యు పరివర్తన, జన్యు వాహనం. సో ఇందులో సంయుగ్మాన్ని ఎవరు కనుక్కున్నారు, ఎందులో కనుక్కున్నారు, ఎప్పుడు కనుక్కున్నారు? సేమ్ ఈ మూడు కూడా ఎప్పుడు కనుక్కున్నారు, ఎవరు కనుక్కున్నారు, ఎందులో కనుక్కున్నారు. సో ఇక్కడ మనం టెక్స్ట్ బుక్ తీసి చదివామనుకోండి, అక్కడ వరుసగా లైన్ లాగా ఉంటాయి. అది మనకు మెమరైజ్ చేసుకోవడానికి చాలా కష్టం అవుతుంది. అంటే ఎక్కువసార్లు చదివితేనే గుర్తుంటుంది. ఈ నోట్స్ రాసుకోండి అని చెప్పడానికి గల రీజన్ కూడా అదే. సో ఈ మూడు కూడా ఇట్లా కాలమ్స్లో రాసుకుంటే ఈజీ గుర్తుంటుంది. చూడండి, మొట్టమొదట సంయుగ్మము. దీన్ని కనుక్కున్నది ఎవరు అంటే లెడర్బర్గ్ టాటమ్. లెడర్బర్గ్ టాటమ్లు కనుక్కున్నారు. ఈ లెడర్బర్గ్ టాటమ్లు ఏ ఇయర్ కనుక్కున్నారంటే 1946లో. దేనిలో కనుక్కున్నారు, ఏ బ్యాక్టీరియాలో కనుక్కున్నారంటే ఎచెరిషియా కోలై. మరి జన్యు పరివర్తన కనుక్కుంది ఫ్రెడరిక్ గ్రిఫిత్. జన్యు వాహనాన్ని కనుక్కుంది లెడర్బర్గ్ జిండర్. మీరు 2-3 సార్లు హారిజాంటల్గా కంపారిటివ్ స్టడీ చేయాలి. ఎప్పుడు ఒకదానికొకటి పోల్చినప్పుడు ఈజీగా గుర్తుంటుంది. సో లెడర్బర్గ్ టాటమ్లు సంయుగ్మము, ఫ్రెడరిక్ గ్రిఫిత్ జన్యు పరివర్తన, లెడర్బర్గ్ జిండర్లు జన్యు వాహనము. అయితే ఈ సంయుగ్మాన్ని ఈ లెడర్బర్గ్ టాటమ్లు ఎప్పుడు కనుక్కున్నారు? 1946. నేను ఇక్కడ బోర్డు చిన్నగా ఉంది కాబట్టి ఇట్లా రాశాను. మీరు ఇంకొక లైన్లో ఇయర్స్ రాసుకొని వేరే కలర్ పెన్తో బాక్స్ కొట్టాలన్నమాట ఇయర్స్ని. ఇదేమో అప్పుడు మీకు చూసిన వెంటనే ఇది 1946, 1928, 1951 ఈజీగా గుర్తుండిపోతుంది.
సంయుగ్మాన్ని 1946లో కనుక్కున్నారు. జన్యు పరివర్తనాన్ని 28లో కనుక్కున్నారు. జన్యు వాహనాన్ని 1951. అన్ని 90సే కాబట్టి 46, 28, 51 ఇలా గుర్తుపెట్టుకోవాలి. మీకు ఆ టేబుల్ అనేది మనసులో ఉండాలి, ఈజీ గుర్తుంటుంది. ఇక ఎందులో కనుక్కున్నారు? సంయుగ్మాన్ని చూస్తే ఈకోలి, ఎచ్రీషియా కోలైలో కనుక్కున్నారు. ఇది స్ట్రెప్టోకోకస్ న్యూమోనియాలో కనుక్కున్నారు. ఇది సాల్మొనెల్లాలో కనుక్కున్నారు, సాల్మొనెల్లా మ్యూరియం. ఇదేమో E coli, Streptococcus pneumoniae, Salmonella murium. Easy గుర్తుంటుంది. ఇదేమో 46, ఇది 28, 51. కాకపోతే ఈ పేర్లు మీకు ఒకసారితో రావు, 3-4 సార్లు చదవాలి. రివిజన్స్ ఎక్కువ టైమ్స్ చేస్తే ఈజీ గుర్తుంటాయి. ఇక ఇందులో ప్రాసెస్ గమనించండి. సో సంయుగ్మం జరపడానికి అవసరమయ్యే ప్రత్యేక సంయుగ్మ పరికరాన్ని సంయుగ్మ నాళము లేదా పైలస్ లేదా లైంగిక పైలస్ అంటారు. సో ఆ పాయింట్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అసలు ఇందులో జరిగే ప్రాసెస్ ఏంటి అంటే, సంయుగ్మము అంటే రెండు కణాలు ఉంటాయి, రెండు బ్యాక్టీరియా కణాలు ఉంటాయి. ఇందులో ఒక బ్యాక్టీరియా కణము జన్యు పదార్థాన్ని ఇంకొక బ్యాక్టీరియా కణంలోకి ప్రవేశపెడుతుంది. ఇక్కడ ఏ బ్యాక్టీరియా కణమైతే జన్యు పదార్థాన్ని అందిస్తుందో దాన్ని దాత కణము అంటారు, తీసుకునేదాన్ని గ్రహీత కణము అంటారు. జనరల్గా దాత కణంలో ప్లాస్మిడ్ గురించి మనం ఇంతకుముందు డిస్కస్ చేసాము. ప్లాస్మిడ్ అంటే నిజమైన జన్యు పదార్థానికి అదనంగా రెండు పోగుల డిఎన్ఏ అణువు ఉంటుంది, వలయాకార డిఎన్ఏ అణువు, దాన్ని ప్లాస్మిడ్ అంటాం. ప్లాస్మిడ్ వేటికి రెస్పాన్సిబిలిటీ వహిస్తుంది అనేది మనం ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేస్తాము, చూడండి. అది ఔషధ నిరోధకతను కలిగి ఉంటుంది, అంటే అంటే ఆ కణము తన్ను తాను ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం. అవి ఆ ప్లాస్మిడ్ గురించి ప్రీవియస్ వీడియోలో ఒకసారి చూడండి. ఇక్కడ దాత కణములో ప్లాస్మిడ్ అనేది ఎఫ్ ప్లాస్మిడ్ ఉంటుందన్నమాట. అందుకు దాన్ని ఎఫ్ ప్లస్ లేదా ఎఫ్ పాజిటివ్ కణం అంటాము. ఇక్కడ గ్రహీతలో ఎఫ్ ప్లాస్మిడ్ ఉండదు కాబట్టి దాన్ని ఎఫ్ నెగిటివ్ లేదా ఎఫ్ మైనస్ గ్రహీత కణము అంటాం. సో ఇక్కడ ఎఫ్ ప్లస్ అనేది దాత కణము, ఎఫ్ మైనస్ అనేది గ్రహీత కణము. దాత కణము జన్యు పదార్థాన్ని గ్రహీత కణంలోకి ప్రవేశపెడుతుంది. సో ఒక కణం నుంచి జన్యు పదార్థం వేరొక కణంలోకి ప్రవేశపెట్టాలి అంటే దానికి కనెక్షన్ ఒకటి ఉండాలి కదా. ఆ కనెక్షన్గా ఫామ్ అయ్యేది ఏది అంటే ఒక నాళం లాగా ఫామ్ అయ్యేది పైలస్ లేదా లైంగిక పైలస్, దీన్ని సంయుగ్మ నాళము అంటారు. కణాలు ఎప్పుడైతే అంటి పెట్టుకుంటాయో ఈ పైలస్ అనేది పొట్టిగా మారి కణాలను దగ్గరగా చేరుస్తుంది అనమాట. అంటే పైలస్ అనేది పొట్టిగా అయినప్పుడు కణాలు దగ్గరకు చేరుతాయి. అంటే జనరల్గా పైలస్ పొడవు ఉందనుకోండి, కణాల మధ్య డిస్టెన్స్ ఎక్కువ ఉంటుంది కదా, పైలస్ డిస్టెన్స్ మధ్యలో ఎక్కువ ఉంటుంది. సో ఇక్కడ సంయుగ్మ జరగడానికి ఉపయోగపడేటువంటి సంయుగ్మ నాళం ఎప్పుడైతే చిన్నదిగా అవుతుందో అప్పుడు రెండు బ్యాక్టీరియా కణాలు దగ్గరగా చేరుతాయి అనమాట. అది జరిగిన తర్వాత ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఎఫ్ ప్లాస్మిడ్. సో ఇక్కడ సంయుగ్మము అనగానే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఒక 4 to 5 points. సంయుగ్మము అనేది మనకు బ్యాక్టీరియా కణంలో ఉండేటువంటి ఒక లైంగిక ప్రత్యుత్పత్తి లేదా జన్యు పునః సంయోజన, సింపుల్గా జన్యు పదార్థం వినిమయ విధానం. సంయుగ్మాన్ని లెడర్బర్గ్ టాటంలు 1946లో ఈ కోలీలో కనుక్కున్నారు. సంయుగ్మము అంటే రెండు బ్యాక్టీరియా కణాల నుంచి జన్యు పదార్థ వినిమయం జరుగుతుంది. దేని ద్వారా అంటే పైలస్ లేదా సంయుగ్మ నాళము అనేటువంటి సంయుగ్మ పరికరం ద్వారా. దీన్నే లైంగిక పైలస్ అని కూడా అంటారు. ఇందులో మనకు జన్యు పదార్థాన్ని ఇచ్చేది ఏ కణము? దాత కణము. దీన్ని ఎఫ్ ప్లస్ లేదా ఎఫ్ పాజిటివ్ కణం అంటాం, ఎందుకంటే ఇందులో ఎఫ్ ప్లాస్మిడ్ ఉంటుంది కాబట్టి. గ్రహీత లేదా స్వీకరించే కణానికి ఎఫ్ ప్లాస్మిడ్ ఉండదు కాబట్టి దీన్ని ఎఫ్ నెగిటివ్ లేదా ఎఫ్ మైనస్ కణం అని అంటాము. ఇప్పుడు ఎప్పుడైతే జన్యు పదార్థము దాత నుంచి గ్రహీతకు వెళ్ళాలో ఈ సంయుగ్మ పైలస్ అనేది పొట్టిగా అవడం వల్ల రెండు కణాల దగ్గరకు వస్తాయి. కణాల దగ్గరకు వచ్చిన వెంటనే ఎఫ్ ప్లాస్మిడ్ అనేది ప్రతికృతి జరుగుతుంది. తర్వాత ప్రతికృతి జరిగిన డిఎన్ఏ అనేది ఈ పైలస్ అనేటువంటి వారధి ద్వారా గ్రహీత కణంలోనికి ప్రవేశపెట్టబడుతుంది. ఇక్కడ మనకు గ్రహీత దాత కణాల్లో దేనిలో ప్లాస్మిడ్ ఉంటుందో గమనించుకోండి. అదొకటి గుర్తుపెట్టుకుంటే ప్రతికృతి, ఆ ప్లాస్మిడ్ ప్రతికృతి జరుగుతుంది. ఇక్కడ మీకు ఈ దాత కణము అనేది ఏమిస్తుంది? జన్యు పదార్థాన్ని ఇస్తుంది. ప్రతికృతి జరపడం ద్వారా. ప్రతికృతి అంటే ఏం చెప్పుకున్నాం? ఇంక్రీజ్ అవ్వడం, డెవలప్ అవ్వడం. గ్రహీతకి ఇచ్చేస్తుంది కదా. ఇది ఆల్రెడీ దానికి ఆ డిఎన్ఏకి సంబంధించిన నకలు, నకలు అంటే ఒక రకంగా జిరాక్స్ లాంటిది, దానిలాగానే ఉన్న ఇంకొక డిఎన్ఏ పదార్థాన్ని తయారు చేసుకుని ఉంచుకుంటుంది. ఉంచుకున్న తర్వాతనే దీన్ని గ్రహీత కణానికి దానం చేస్తుంది అనమాట. సో ఇది సంయుగ్మం. ఇక రెండోది జన్యు పరివర్తన. ఈ జన్యు పరివర్తన అనేది సంయుగ్మానికి డిఫరెంట్గా ఉంటుంది. సో మనం ఇంతకుముందు డిస్కస్ చేసినట్టు కనుక్కున్నది ఫ్రెడరిక్ గ్రిఫిత్. ఏ ఇయర్లో కనుక్కున్నారంటే 28. మనకు స్ట్రెప్టోకోకస్ ఎందులో కనుక్కున్నారు? Streptococcus pneumonia. So తర్వాత మనం గమనిస్తే ఈ ప్రొసెసర్ ఎలా జరుగుతుంది అంటే నగ్న డిఎన్ఏ ఖండితాలను పరిసరాల నుంచి గ్రహించి ఆ నగ్న డిఎన్ఏ ఖండితాలలో ఉన్నటువంటి లక్షణాలు గ్రహించినటువంటి బ్యాక్టీరియా కణంలో కనపడడాన్నే జన్యు పరివర్తన అంటారు సింపుల్గా. ఇందులో దాత కణము, గ్రహీత కణము అలా కాకుండా పరిసరాల నుంచి అంటే పరిసరాలలో ప్రవేశపెట్టబడినటువంటి జన్యు పదార్థ ఖండితాలు. ఇది జనరల్గా జెనెటిక్ ఇంజనీరింగ్లో ఇదే జరుగుతుంది. జెనెటిక్ ఇంజనీరింగ్లో మనకు జెనెటికల్లీ మాడిఫైడ్ ప్లాంట్స్ లేదా జెనెటికల్లీ మాడిఫైడ్ సెల్ అంటారు కదా, జిఎం ప్లాంట్స్ అంటారు. సో మాడిఫైడ్ అంటే మార్పు చెందిన, మార్పు అంటే పరివర్తన, జన్యు పరివర్తన అంటే జన్యు మార్పు. జెనెటికల్లీ మాడిఫైడ్ ప్లాంట్స్ అని ఇప్పుడు మనకు ఈ ప్రొసీజర్ సింపుల్గా మీరు ఒక లైన్లో గుర్తుపెట్టుకోవచ్చు. జన్యు పరివర్తన అంటే ఇక్కడ బ్యాక్టీరియా కణము నగ్న డిఎన్ఏ ఖండితాలను పరిసరాల నుంచి స్వీకరించి ఆ జన్యువుల్లో ఉన్నటువంటి లక్షణాలను గ్రహీత కణంలో బహిర్గతపరచడాన్ని ఏమంటామంటే జన్యు పరివర్తన అంటాం. ఇక్కడ ఒక బ్యాక్టీరియా తనలో ఉన్న జన్యు పదార్థాల్లో ఉన్న లక్షణాలకు భిన్నమైన లక్షణాలను ప్రదర్శిస్తుంది అనమాట. అంటే ఏదైతే తన పరిసరాలలోంచి డిఎన్ఏ ఖండితాల నుంచి గ్రహించిన జన్యు లక్షణాలు ఏవైతే ఉంటాయో అవి గ్రహీత కణంలో బహిర్గతం అవుతాయి. అంటే ఇప్పుడు జన్యు మార్పిడి జరిగినట్టు అర్థం అనమాట. కాబట్టి జన్యు మార్పిడి లేదా జన్యు పరివర్తన మనకు జెనెటిక్ ఇంజనీరింగ్ మొత్తం ఇదే ప్రొసీజర్లో జరుగుతుంది. జెనెటిక్ ఇంజనీరింగ్లో మనకు జరిగే ప్రొసీజర్ ఇదే అని చెప్పుకున్నాం. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే BT cotton, BT brinjal, Bacillus thuringiensis అనేటువంటి, బీటీ అంటే బాసిల్లస్ తురింజెన్సిస్ అనేటువంటి బ్యాక్టీరియాలో అది యాక్చువల్గా బాసిల్లస్ తురింజెన్సిస్ అనే బ్యాక్టీరియా ఒక టాక్సిక్ సబ్స్టెన్స్ని రిలీజ్ చేస్తుంది. అది కీటకనాశనిగా, ఇన్సెక్టిసైడ్గా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనకు వంకాయ, ప్రత్తిలో కాయతొలుచు పురుగులు ఎక్కువ వస్తాయి. సో ఆ మొక్కలు మొత్తము కూడా పురుగుల్ని నివారించేటువంటి లక్షణాన్ని కలిగి ఉంటే బాగుంటుంది అని ఈ బాసిల్లస్ తురింజెన్సిస్లో ఉన్నటువంటి ఆ టాక్సిక్ సబ్స్టెన్స్ని ఉత్పత్తి చేయటానికి కారణమైన జన్యు పదార్థాన్ని వేరు చేసి వేరొక బ్యాక్టీరియాలోకి, సో ఆ జన్యు పదార్థాన్ని మనము ప్రవేశపెట్టినప్పుడు గ్రహీత ఏదైతే ఉంటుందో గ్రహీతలో మనం ఏదైతే డిఎన్ఏ లేదా జన్యు పదార్థాన్ని ప్రవేశపెట్టామో దాని లక్షణాలు బహిర్గతపరుస్తుంది. ఆ విధంగా తయారు చేసి మనకు తర్వాత టిష్యూ కల్చర్ ద్వారా, అంటే ఇప్పుడు నేను చెప్పిన విధానంలో తయారు చేయబడినటువంటి కణాన్ని జన్యు మార్పిడి చెందిన కణం అంటాం కదా, ఆ కణాన్ని మొక్క యొక్క కణం తీసుకున్నాం అనుకోండి. ఇప్పుడు బీటీ కాటన్, బీటీ బ్రింజాల్ అదే కదా, మొక్క కణమే. మొక్క కణాన్ని మళ్ళీ టిష్యూ కల్చర్ ద్వారా ప్లాంట్ లాగా తయారు చేస్తారు. టిష్యూ కల్చర్ ద్వారా ప్లాంట్ లాగా ల్యాబ్ నుంచి ఉత్పత్తి చేసి రైతులకు అందించడం జరుగుతుంది. ఆ విధంగా వచ్చినవి ఇప్పుడు బీటీ కాటను, బీటీ బ్రింజాలు, మొక్కజొన్నలో కూడా చాలా జిఎం ప్లాంట్స్ అంటారు, ట్రాన్స్జెనిక్ ప్లాంట్స్ అని కూడా అంటారు, జెనెటికల్లీ మాడిఫైడ్ ప్లాంట్స్. జిఎం అంటే జెనెటికల్లీ మాడిఫైడ్ ప్లాంట్స్ లేదా ట్రాన్స్జెనిక్ ప్లాంట్స్ అంటారు. ఇంకా మనకు golden rice, golden ground nut, vitamin ఏని కలిగి ఉండేటువంటివి, అవి కూడా మనకు జన్యు పరివర్తన అనేటువంటి సూత్రం, అంటే జెనెటిక్ ఇంజనీరింగ్లో జరిగేది ఇదే అనమాట. సో ఇక్కడ జన్యు పరివర్తన లేదా జన్యు పరివర్తన అంటే జన్యువుల్లో మార్పు రావడం. నేను మీకు హ్యూమిలిన్ అని ఇంతకుముందు వీడియోలో చెప్పాను. ఇన్సులిన్ని ఇండస్ట్రియల్గా ఉత్పత్తి చేస్తే హ్యూమిలిన్ అంటారు. ఈకోలిన్ ఉపయోగించి ఇన్సులిన్ తయారు చేస్తున్నారని. సో ఎచ్రిషియా కొలైలో కూడా, ఎచ్రిషియా కొలై అనేది బ్యాక్టీరియా, అది మరి ఇన్సులిన్ ఉత్పత్తి చేసే జన్యు బేసిక్గా దానిలో ఉండదు. మరి ఆ జన్యువుని కృత్రిమంగా చొప్పించడం వల్ల ఇప్పుడు ఈకోలి అనేది కొత్త లక్షణము. జన్యు పరివర్తన అంటే కూడా అదే. చూడండి, ఇప్పుడు గ్రహీత కణము అంతకు ముందు ఎన్నడూ లేని లక్షణాలు బహిర్గతపరుస్తుంది. అంటే మనం జన్యు మార్పిడి చేస్తున్నప్పుడు, జన్యు మార్పిడి మొక్కలు మానవుని ఆరోగ్యానికి మంచివి కావు అనేసి వస్తున్నారు కదా. ఇప్పుడు మనకు రంగురంగుల మేజ్ అంటే మొక్కజొన్న కూడా జన్యు మార్పిడి పంటలు. జన్యు మార్పిడి పంటలు ఈరోజు కామన్ అయిపోయినాయి, చాలా వస్తున్నాయి అందులో మనకు. అందులో BT brinjal, BT cotton, golden rice, golden groundnut లేదా వేరుశనగ, తర్వాత మేజ్, ఇవన్నీ కామన్ ఎగ్జాంపుల్స్ అనమాట. సో జెనెటిక్ ఇంజనీరింగ్లో జరిగే ప్రొసీజర్ ఇదే, జన్యు పరివర్తన. గుర్తుపెట్టుకోండి, ఒక 2 పాయింట్స్ అంతే. ఈ 2 పాయింట్స్ మీరు నోట్స్లో రాసుకొని 2-3 సార్లు చదివి ఇప్పుడు నేను చెప్పిన ప్రొసీజర్ మీరు మానసికంగా అర్థం చేసుకుంటే చాలు. నగ్న డిఎన్ఏ ఖండితాలను పరిసరాల నుంచి స్వీకరించి గ్రహీత కణంలో దాని జన్యు సమాచారము వ్యక్తం అవ్వడమే జన్యు పరివర్తన. నగ్న డిఎన్ఏ ఖండితాలను పరిసరాల నుంచి గ్రహించి ఆ ఏవైతే గ్రహించిన డిఎన్ఏలో ఉన్నటువంటి లక్షణాలు ఉన్నాయో అవి గ్రహీత బ్యాక్టీరియా కణంలో బహిర్గతపరచబడతాయి. సో దాన్ని ఏమంటామంటే జన్యు పరివర్తన అంటాం. అంటే ఇప్పుడు గ్రహించిన కణం ఉంది చూడండి, ఆ కణము ఇంతకు ముందు ఎన్నడూ లేనటువంటి కొత్త లక్షణాలు బహిర్గతం చేస్తుంది. ఇదే పద్ధతిలో మనకు హ్యూములిన్ లేదా ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పిన GM plants, genetically modified plants అన్నీ కూడా జెనెటిక్ ఇంజనీరింగ్ ద్వారా జరుగుతున్నాయి అనమాట. ఇది జనరల్గా బ్యాక్టీరియాలో జరిగేటువంటి జన్యు వినిమయం, జన్యు పదార్థ వినిమయంలో ఇదొక విధానం జన్యు పరివర్తన. రెండు బ్యాక్టీరియాల దగ్గరకు వచ్చి పరస్పర జన్యు పదార్థాన్ని మార్పిడి చేసుకోవడమేమో సంయుగ్మము. ఇది కేవలం డిఎన్ఏ పదార్థాన్ని గ్రహించి దానిలో ఉన్న లక్షణాలను ఈ గ్రహీత బహిర్గతపరచడమేమో జన్యు పరివర్తన అనమాట. ఇక మూడో చూడండి, జన్యు వాహనం. జన్యు వాహనము అంటే ఇక్కడ అర్థం ఏంటంటే బ్యాక్టీరియా ఫాజ్. ఇక అది ఎవరు కనుక్కున్నారు? లెడర్బర్గ్, జెండర్లు, సాల్మొనెల్లా, మీడియంలో ఏరు కనుక్కున్నారు అంటే 1951. ఇది మనం ముందే డిస్కస్ చేసాం. బ్యాక్టీరియా ఫాజ్ ద్వారా జన్యు పదార్థం బ్యాక్టీరియా నుంచి, అంటే ఒక బ్యాక్టీరియా నుంచి వేరొక బ్యాక్టీరియా కణంలోనికి బదిలీ చెందటాన్ని జన్యు వాహనం అంటాం.